నమస్కారం. ఎన్జిఓ కాలనీ వినాయక ఉత్సవ కమిటీ 10వ వార్షికోత్సవం సందర్భంగా మేము అత్యంత ఆడంబరంగా ఈ వినాయక చవితి విగ్రహాన్ని, వినాయక చవితి ఉత్సవాలను 10వ సంవత్సరం జరపాలని, ఎందుకంటే దశాబ్దం జరిగింది కాబట్టి ముందుగా 5 రోజులు నిర్వహించే వాళ్ళం, ఈసూరి 7 డేస్ నిర్వహించాలని ఫిక్స్ అయిపోయి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలను జరపబోతున్నాం. కాబట్టి ప్రజలలో ఖచ్చితంగా ఈ పండగ పొద్దు కానీ తర్వాత 7 డేస్ ఉంటుంది, వచ్చి ఆ మహావినాయకుని దర్శించుకొని మీరు మన్ననలు పొందాలని కోరుకుంటున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా మేము ఈ 7 డేస్ కార్యక్రమంలో మొదటి రోజు స్వామివారి పూజ, స్వామివారి అలంకారము, తర్వాత అదేవిధంగా స్వామివారి దర్శనం మెయిన్గా తీసుకుంటున్నాము. తర్వాత 2, 3, 4, 5, 6 తేదీల్లో ప్రతిరోజు జబర్దస్త్ ప్రోగ్రాం, తర్వాత వచ్చేసి రేల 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 ప్రోగ్రాం, తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని ప్రముఖులతో పాట కచేరీ మొదలైన ప్రోగ్రామ్స్ ఆడంబరంగా నిర్వహించబోతున్నాం. అదేవిధంగా ఈ 7 డేస్లో 2 టైమ్స్ అన్నదానం చేయబోతున్నాం. అదేవిధంగా 7వ రోజు స్వామివారిని అత్యంత ఆడంబరంగా బ్రహ్మాండమైన పలకలు, తర్వాత బ్యాండ్ సెట్టింగు, తర్వాత వివిధ రకాల వేషాలు, తర్వాత రకరకాల ప్రోగ్రామ్స్తో స్వామివారి గ్రామోత్సవం నిర్వహించబోతున్నాం, స్వామి నిమజ్జనం నిర్వహించబోతున్నాం. కాబట్టి కడప ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి మీరు మన్ననలు పొందాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఎన్జిఓ కాలనీ 10వ సంవత్సరము వినాయక ఉత్సవాలు మేము గత 1.5 మంత్ నుంచే ముందే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే ఎన్జిఓ కాలనీకి ఒక ప్రత్యేకత ఉంది వినాయక ఉత్సవ కమిటీకి. దీంట్లో మంచి మంచి ప్రోగ్రామ్స్ అయితేనేమి, మంచి మంచి సెట్టింగ్స్ అయితేనేమి, ఒక గుడికి పోయినట్టుగా ఉండాలనే తలపించేటట్టుగా మేము డెకరేషన్స్ కానీ, స్వామి గారి పూలమాలలు కానీ ఇవన్నీ చేస్తాము. అందుకనే ముందుగానే మేము ఎన్జిఓ కాలనీలో నెలన్నర ముందే కమిటీ మీటింగ్ పెట్టుకోవడము, అందరికీ తెలియపరచడము, ఎన్జిఓ కాలనీలో ఈసారి ఈ రకంగా చేస్తున్నాము, డెకరేషన్స్ ఈ రకంగా అన్నదానాలు చేస్తున్నాము ముందుగానే చెప్తాము. సో దానివల్ల దినదినాభివృద్ధి సంవత్సరం సంవత్సరం పెరుగుతూనే వెళ్తూ ఉంది ఈ ప్రోగ్రామ్స్. సో అన్నదానం కూడా మేము ప్రతిరోజు చేస్తాం. ఈసారి ఇంతకుముందు 5 రోజులు పెట్టేవాళ్ళం, ఈసారి 7 రోజులకు పొడిగించడం జరిగింది. ఈ చుట్టుపక్కల మొత్తం కడప నుంచి కానీ, కడప టౌన్లో అన్ని ఏరియాల నుంచి కానీ ఇక్కడ స్వామివారి దగ్గర దర్శించుకుంటే దేవాలయానికి పోయినట్టే ఉంటుంది. ఈ సెట్టింగ్స్ కానీ ఇక్కడ మంచి పెద్ద పూజలతో పూజ చేయించడం జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ చేయడము, మళ్ళీ నిమజ్జనం కానీ చేయడం, దానివల్ల అందరూ కూడా వినాయకుడు అగ్రదేవుడు, దేవుళ్ళల్లో అగ్రదేవుడు వినాయక స్వామే కాబట్టి ఆయనను పూజించే వాళ్ళు ఓం విఘ్నేశ్వర అనుకునే తర్వాతనే ఏదైనా పూజలు చేస్తారు. కాబట్టి కూడా ప్రజలందరూ మా దగ్గరికి వచ్చి కొన్ని వేల మంది వచ్చి 2-3 రోజులు ఖచ్చితంగా విపరీతమైన క్రౌడ్ ఉంటుంది, బ్రహ్మాండంగా దర్శించుకుంటాడు. వచ్చిన భక్తాదులందరికీ కూడా మా కమిటీ సభ్యులు దగ్గర దగ్గర 50 మంది అందరం ఒక టీమ్గా ఉండి కొంతమంది పోలీస్ సపోర్ట్ తీసుకొని భక్తులు వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ప్రసాదాలన్నీ ఇస్తూ దర్శనం కల్పిస్తూ మంచి ఫ్యాన్లన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మంచి లైటింగ్ పెట్టాము, మంచి 5 డేస్ మంచి మంచి కార్యక్రమాలు పెట్టాము. జబర్దస్త్ ఎప్పుడు టీవీల్లో చూస్తూ ఉంటారు, రీగల్గా ఎప్పుడు చూసిండారు కోసం దానివల్ల మేము డైరెక్ట్గా జబర్దస్త్ ఈ సంవత్సరం పిలిపించడం జరుగుతుంది. రేలారే రే జానపదం ఇవన్నీ కూడా తీసుకొని వచ్చాము. సో అందరూ స్వామివారిని దర్శించుకొని ఆ ప్రోగ్రాం చూసుకొని బాగుంటారనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం సార్.
మామూలుగా మేము అందరము ఇది 10వ వార్షికోత్సవం జరుపుతున్నాము. స్టేట్లోనే టాప్గా చేస్తాం. దాదాపు 60 లక్షలు ఖర్చు పెట్టి మా కమిటీ సభ్యులందరూ కులమతం భేద తేడా లేకుండా అందరం కలిసికట్టుగా మేము దీన్ని భక్తితో నిర్వహిస్తున్నాము. ఇదే మంచి టయానికి వర్షాలు రావాలని, అందరికీ ఆయురారోగ్యాలు ఉండాలని, మామూలుగా ఇట్లా దీని మెయిన్ దీని భక్తితో ఎక్కువ దీన్ని శ్రమించి మేము పనిచేస్తున్నాం. అట్లే అలాగే 7 డేస్, ఇది 7 డేస్లో 5 డేస్ ప్రోగ్రామ్స్ కూడా బయట నుంచి ప్రోగ్రామ్ ప్రతిరోజు ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అట్లా ప్రోగ్రామ్స్ కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ పెట్టి దీన్ని చేస్తున్నాం.